Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రియ దేవుని పిల్లలైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము ప్రభు తన మాటను వాగ్దానంగా మనకు అనుగ్రహిస్తూ మరొక నూతన దినాన్ని ఉచితమైన కృపను ఇచ్చి ఉండగా, మరి ఉదయకాల సమయాన్ని ప్రార్థనతో వాక్యముతో ఆయన ముఖ దర్శనం చేయనట్లుగా ప్రారంభించున్నారు కదా. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేసి మరింతగా మీరు దీవించబడాలని మీ నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉండగా చదువుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 14వ వచనములో నుండి, నీవు నీతి గలదానివై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు అని ఈ ఉదయకాల సమయమున ప్రభు తన మాటను వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు అని నిన్ను ప్రేమించిన నీ తండ్రి తన మాటను వాగ్దానముగా నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయాన్ని ఏ విధముగా ప్రారంభించి ఉన్నావు? ఏ రీతిగా, ఏ సమస్యలో ఉండి, ఏ బాధతో, ఏ భారముతో, ఏ విధమైన వేదనతో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో ప్రభు చూస్తూ ఉన్నాడు. ఆయన తన మాటను వాగ్దానముగా నీకు ఇచ్చి నిన్ను ధైర్యపరిచేందుకే, నిన్ను లేవనెత్తేందుకే, నీకు వాగ్దాన బలము అనుగ్రహించేందుకే ఈ ఉదయకాల సమయమున ఈ మాటను నీకు వాగ్దానముగా ఇస్తూ ఉన్నాడు. బాధించువారు నీకు దూరముగా ఉంటారు, నీవు భయపడనక్కరలేదు. ఏ భయముతో ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకో. వాగ్దానం అందు విశ్వాసముతో, నమ్మికతో ఇదిగో దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తే, బైబిల్ గ్రంథంలో యాకోబుతో దేవుడు మాట్లాడతాడు, నా సేవకుడైన యాకోబు నీవు భయపడవద్దు అని. శత్రు భయముతో యాకోబు నిండుకొనినప్పుడు దేవుని వైపు యాకోబు చూస్తూ భయముతో మరి చూసినప్పుడు దేవుడు మాట్లాడతాడు కదా, నీవు భయపడవద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని. ఆ శత్రువు ఆ యొక్క భయం నుండి తన ఎదుట ఆ శత్రువు నిలవకుండా పారిపోనట్లు చేస్తుందనని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాక్కును నెరవేర్చాడు. అదేవిధంగా ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డ, ఏ భయంతో ఉన్నావు, ఏ శత్రు భయంతో ఉన్నావు, ఏ కుటుంబీకుల భయంతో ఉన్నావు, ఏ రకమైన అప్పు, మరి ఆర్థికమైన పరిస్థితులతో, అనారోగ్యముతో భయపడుతూ ఈ దినాన్ని ప్రారంభించి ఉన్నావా? ప్రభు తన ధైర్యం కలిగిన వాక్కునిచ్చి నిన్ను బలపరిచి లేవనెత్తుచున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకొని ఈ యొక్క వాగ్దానానుసారముగా నీ జీవితంలో కార్యం జరిగినట్లుగా దేవుని వైపు చూడు. దేవుని సన్నిధిలో మరి నమ్మికతో ఈ వాగ్దానాన్ని పట్టుకో. ఈ దినమంతయు ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని మరి ధైర్యము కలిగిన ఆత్మ అనుగ్రహించి మరి నీ శత్రువు నీ ఎదుట నిలవకుండా పారిపోనట్లు చేసి అనేక రకాల అనారోగ్యాలు, ఆర్థికమైన పరిస్థితులు దేనికి భయపడ్డావో అవన్నీ నీ ఎదుట నుండి పారిపోనట్లు ప్రభు ఈ దినమున ధైర్యము కలిగిన ఆత్మతో నిన్ను నింపి సమస్త విధములైన కృపను చూపబోతూ ఉన్నాడు. మరి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన.
తండ్రి నీకే స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయమున మీ ప్రియులకు మీరు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి. ఇదిగో ప్రభువా, భయపడకుము, నీవు భయపడనక్కరలేదు, భీతి నీకు దూరముగా ఉండును, బాధించేవారు నీకు దూరముగా ఉందురు అని దేవా నీ ప్రియులను మీరు ధైర్యపరిచి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి. అయా కుటుంబ పరంగా, ఒంటరితనంగా, అనేక రకాల అయా వేదనలతో, అనేక రకాల భయ ఆందోళనలతో ఉదయకాల సమయం కొనసాగుతూ ఈ యొక్క వాక్యమందు నిలిచి ఉన్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా వారిని బాధించు వారు వారికి దూరం అవుదురు గాక, బాధించు సమస్య ఏదైనా దూరమవును గాకని ప్రార్థిస్తూ ఉన్నాను. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, ఆరోగ్యము కలుగును గాక, సమృద్ధి కలుగును గాక. మీ ప్రియులు వారు ప్రారంభిస్తున్న ప్రతి చేతి పని ప్రయత్నాల్లో మీరు తోడే ఉండి అయ్యా నీ సహాయం అందించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఎవరు అనారోగ్యంతో బాధపడుచున్నారో ఆరోగ్యం ఇవ్వండి. ఈ దినముననే ఈ మాటలు వింటున్న బిడ్డలు దీవించబడాలి. ఇదిగో ఈ మాటల చేత ఆశీర్వదించబడాలి, ఆదరించబడి నీ రాజ్య సంబంధులుగా మార్చబడాలి. అంటే ఎందరైతే మ్యారేజ్ డే అలాగే బర్త్డే జరుపుకుంటున్నారు, ఇహపర సంబంధమైన దీవెనలు ఆశీర్వాదాలు వారిపై కుమ్మరించి ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈ దినమంతయు ప్రభు తనిచ్చిన వాగ్దానం నీ పట్ల నెరవేర్చి నడిపించునుగాక.